హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోలో నేను అకామా కువైట్లో అకామా ఉండి అకామా క్యాన్సిల్ చేసి అకామా ఎక్స్పైర్ అయిపోయి ఫింగర్ పడి ఇండియాకు వచ్చి 2 ఏండ్లు, 3 ఏండ్లు, 4 ఏండ్లు ఉండిన వాళ్ళు మళ్ళీ వెళ్ళొచ్చునా వెళ్ళకూడదా అన్నది ఈ వీడియోలో అయితే తెలియని వాళ్ళకి చాలా ఇన్ఫర్మేషన్ అన్నది ఉంటుంది. కరెక్ట్గా ఈ వీడియోని అన్నది లాస్ట్ వరకు చూడండి. మధ్యలో స్కిప్ చేసి వెళ్తే మటుకు అసలు అర్థం కాదు. మళ్ళీ మీరు ఎతకాలన్నా కూడా వీడియో అన్నది దొరకదు. ఇది మటుకు గుర్తుపెట్టుకోండి. మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అన్నది లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఈ కువైట్కి వెళ్ళి అకామా లేకుండా 5 సంవత్సరాలు ఉండొచ్చు, 10 సంవత్సరాలు ఉండొచ్చు. వాళ్ళు బయట వాళ్ళు కానీ ఇంట్లో పనిచేసే వాళ్ళు ఎవరైనా కావచ్చు. వాళ్ళు అకామా లేకుండా ఏదైనా సమస్య ఉండి, ఏదైనా సమస్య ఉంటేనే అకామా లేకుండా చేస్తారు కువైట్ వాళ్ళు. లేకపోతే కనుక ఇంకా మధ్యలో ఏడైనా దొరికి పోలీసు వాళ్ళ చేతుల్లో పడి 2 నెలలు 3 నెలలు మక్ఫర్లో పెట్టి పోలీస్ స్టేషన్లో పెట్టి ఫింగర్ వేస్తారు, పాస్పోర్ట్ తీసుకుంటారు, మగోళ్ళకైతే లైసెన్స్ తీసుకుంటారు. అసలు కువైట్లో బండి తోలినట్టు కానీ ఇండియా లైసెన్స్ ఇంకా మగోళ్ళు కదా, పర్సులో ఏదైనా పెట్టుకున్నా కానీ మొత్తం ఆ పర్సు అన్నీ తీసి ఆడ పడేస్తారు. పర్సులో ఉన్న వాళ్ళకి లైసెన్స్కు సంబంధించింది అయితే ఏది ఉన్నీరు మొత్తం తీసి వాళ్ళ పడేస్తారు, లేదంటే వాళ్ళే తీసుకుంటారు. డబ్బులు అయితే మనకి ఇస్తారు, ఫోన్ కూడా ఇస్తారండి. 2-3 నెలలు మక్ఫర్లో పెట్టి లాస్ట్ రోజు ఇంటికి పంపించేటప్పుడు వాళ్ళకు బండికి తోలిన లైసెన్సు ఇలాంటివంతా పడేస్తారు. ఇలాంటి వాళ్ళు గాన నిజంగా గాన ఉంటే మటుకు చూస్తే మటుకు లైసెన్సు ఇట్లాంటివి మీ దగ్గర కానీ ఉంటే గన బ్యాగుల్లో అలాంటి చోట్ల పెట్టుకుంటే గన దొరకచ్చునాయి ఏమో తెలియదు, కానీ చేతల్లో ఉంటే మటుకు పెరుక్కొని వాళ్ళు ఏడబడేస్తారో తెలియదు. ఇంకా ఎందుకంటే వాళ్ళు మీరు కువైట్కి ఇంకా రారు కదా, ఇక్కడ మీకేం పని, మీకేం అవసరం ఉంటుంది అనే ఉద్దేశంతో అయితేనే వాళ్ళు లైసెన్స్ ఏమి ఇవ్వరన్నమాట. మన ఫోను డబ్బులున్నా అవి రెండు ఇస్తారు. వాళ్ళు 5 పైసలు కూడా వాళ్ళు తాకరు, ఫోను డబ్బులు ఇస్తారు, లైసెన్సు ఇలాంటివన్నీ పడేస్తారు. మళ్ళీ మనం ఇంటికి వచ్చి 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఉండి మళ్ళీ మనం పోవాలన్నా అని చాలామందికి డౌట్ ఉంటుంది. డౌట్ ఉంటుంది, వెళ్ళాలని ఆశ ఉంటుంది. కువైట్ వాళ్ళు కొందరైతే కనుక 3 ఏండ్లోనే నీకు వీసా తీస్తాము, వాస్తా పెట్టే, మళ్ళీ నువ్వు మా ఇంట్లోకి వద్దు అనొచ్చు, లేదంటే డ్రైవర్ అయినా కూడా ఓకే ఇన్షాల్లా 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 బాబా అనేసి అంటారు. నేను చూస్తానులే, నీకు ఏదో విధంగా వాస్తా పెట్టి చేస్తాంలే అని వాళ్ళు ఉండారనమాట, ఆశ పెట్టేవాళ్ళు. అలాంటి ఆశలకైతే ఏమి మీరు సంతోషపడగాకండి. ఎందుకంటే ఒక్కసారి ఫింగర్ పడిగన, ముద్దర పడిగన పాస్పోర్ట్ మీద వచ్చినారంటే మళ్ళీ వెళ్ళే ఛాన్స్ అయితే అస్సలు పెట్టుకోవద్దండి, ఆశ పెట్టుకోవద్దండి. ఆశలు అయితే ఆడికి తునిగిపోతాయి. నేను అదే కదా చెప్పేది, మీరు ఇలా కాకుండా ఉండాలంటే జాగ్రత్తలుగానే ఉండండి అని చెప్తున్నా. పాస్పోర్ట్ ఉంటే మన దగ్గర అస్సలకి చాలా, అందరూ మన దగ్గర ఉన్నట్టే చాలా డబ్బులు కూడా మన దగ్గర ఉన్నట్టేనమాట. అకామా ఉండాలి, అకామా పాస్పోర్ట్ అన్నది మన దగ్గర ఉండాలి. అది లేకుండా గాన ఇట్లా రావాలన్నమాట. ఫింగర్ పడి ఇంటికి వచ్చేస్తాము. 2-3 ఏళ్ళ తర్వాత ఫ్రెండ్స్ కూడా చెప్తారు, రే రే మచ్చా, నేను నీకు ఫ్రెండ్స్ ఉన్నారా, మా వాడు 1000 దినార్లు వాస్తా పెట్టి 2 దినార్లు వాస్తా పెట్టి తీసేస్తానరా నీకు వీసా, నువ్వేం టెన్షన్ పడద్దురా అని అంటారు. అదంతా జీరో అండి. ఫింగర్ పడి వచ్చిన తర్వాత ఎవ్వరు ఏం చేయలేరు. ఓన్లీ కఫీలు అయితే కఫీలు గవర్నమెంట్కి లెటర్ పెట్టి నాకు ఆ మనిషే కావాలి, చాలా ఏళ్ళ నుంచి ఉంది, నాకు ఏదో పొరపాటు మీద సమస్య జరిగింది అని వాడు కఫీల్ గాడే వెళ్ళి వాడి నోటితో వాడు చెప్పితే తప్ప నీకు వీసా పుట్టేది, లేకపోతే లేదు. కఫీల్ చేతిలో ఉంది. కఫీల్ చేతిలో ఉందని మళ్ళీ డబ్బులు తీసుకొని మేము చేస్తామని ఎగరగొట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఫింగర్ వేసినప్పుడు మీరు ఎయిర్పోర్ట్లో ఖచ్చితంగా ఫింగర్ అన్నది వచ్చేస్తుంది. మీ దగ్గర ఏలు ఫింగర్ తీసుకుంటారు కదా, ఇట్లా తీసినప్పుడు ఖచ్చితంగా కంప్యూటర్లో వచ్చేస్తుంది. కొందరు మళ్ళీ ఎన్ని ఆశలు ఉంటాయంటే కంప్యూటర్లో ఒక్కోసారి కంప్యూటర్లన్నీ పని చేయకుండా బంద్ అయిపోయి ఒక 5 సంవత్సరాలకు 4 సంవత్సరాలకు ఒకసారి అన్నది ల్యాప్టాప్లన్నీ బంద్ చేసేది చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఈ ఫింగర్ గుర్తులన్నీ పోతాయి లేని ఆశ ఉండేవాళ్ళు, లేదంటే ఏళ్ళకి ఆపరేషన్లు చేసుకుని మళ్ళీ వెళ్ళేవాళ్ళు, ఎలా అన్నా వెళ్ళండి, ఏళ్ళు అయితే ఆడికే పోతాయి కాబట్టి కంప్యూటర్ కాడికి ఖచ్చితంగా అన్నది దొరుకుతుంది. ఒకసారి ఫింగర్ పడితే పోవాలని అయితే ఆశ పడగాకండి. ఎవరు వెళ్తారు, వాళ్ళకి నసీబ్ వెళ్ళాలని ఉంది కాబట్టి వెళ్ళినా కానీ ఎంత జాగ్రత్తగా బతికినా కానీ భయంతోనే బతకాలి. కాకపోతే వెళ్ళాలని ఉంటే మటుకు ఖచ్చితంగా కఫీల్ మంచివాడైతే తీసుకోగలుగుతాడు. మిగతా ఫ్రెండ్స్ అంట, మన రిలేటివ్స్, లేదంటే ఎవరు ఆ కోవిడ్ చెప్పింది ఈ కోవిడ్ చెప్పింది అవంతా కూడా జీరో. ఓన్లీ కఫీల్ వల్ల అవుతుంది. మీకు కూడా తెలుసు ఆ విషయము. ఎవరన్నా ఉంటే కూడా అడిగి కనుక్కోండి. వీడియో చూసిన వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది. కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనమాట. నేను మా కఫీల్తో మేడంతో మాట్లాడి ఇలాంటివన్నీ కూడా చాలా సీరియస్ మ్యాటర్లు అనమాట ఇలాంటివి. ఎందుకంటే వెళ్ళొచ్చులే అనుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు చూసినారనుకో అవునా అనేది వాళ్ళకు ఒక హెచ్చరిక అన్నది ఉంటుంది. నాకు తెలియకుండా నా ఉతామారిగా నేనైతే చెప్పేది అస్సలు అయితే కాదు ఫ్రెండ్స్. ఒకసారి ఆలోచించండి. ఒరిజినల్ వీడియోలు అనమాట. ఎవరువో తీసుకొచ్చి అస్సలు నేను పెట్టను, ఎవరిదో తీసుకొచ్చి నేను అస్సలు మాట్లాడను. ఏదో ఒకటి సందర్భాన బాధ అనిపిస్తే తప్ప లేదంటే ఏమీ మాట్లాడను. నాకు ఓన్గా నేను చూసింది, నేను చేసి వచ్చింది, నేను మా వాళ్ళ దగ్గర తెలుసుకునే విషయాలే అలాంటివే అయితే నేను చెప్తాను. కానీ ఇంకా వేరే విషయాలు అయితే ఏమి తెలియనేటివైతే అస్సలు చెప్పను, సరేనా? అయినా ఎంత ఒరిజినల్గా వీడియోలు తీసి పెడుతూ ఉంటే కూడా అసలు లాంగ్ వీడియోస్కి యూస్ అన్నది అస్సలే రాలేదు. మీరు చూస్తే కదా యూస్ అన్నవి పెరుగుతాయి. యూస్ ఎలా పెరుగుతాయి? కనీసం లేదంటే ఒక్కోసారి అయితే యూస్ కూడా తగ్గిపోతాయి ఒక్కొక్క రోజుకైతే. చూసేదాన్ని బట్టి యూస్ అన్నది పెరుగుతాయి. నాకు తెలీదా? యూట్యూబ్ స్టార్ట్ చేసి యూట్యూబ్ వీడియోలు అప్లోడ్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కటి అన్నది తెలివితేటలు ఉంటాయి. ప్రతిరోజు చూస్తామన్నమాట. చూసినప్పుడు ఎన్ని గంటలు వస్తున్నాయి, ఏ వీడియోకి వస్తున్నాయి అన్నది చాలా ఇదవుతుంది. చూడాలి కదా, చూసి వీడియోని చూసి లాస్ట్ వరకు చూడండి, తప్పేముంది. సౌండ్ తగ్గించుకోండి. రోజు విని విని నా వీడియోలు బోరు కొట్టే వాళ్ళు ఉన్నారు, విసుగుపడే వాళ్ళు ఉన్నారు, లేదంటే ఎన్నిసార్లు విన్నా మళ్ళీ వినాలనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. నా ఫ్యాన్స్, నా followers, thank you so much. Okay friends, bye friends.